దాని గురించి అడగాలి సార్. యాక్చువల్ ఏంటంటే, అంటే మీ సతీమణి గారు ఏమన్నారంటే, ఒక లుంగితో సో లుంగితో వచ్చారు, తనకి దువ్వాడ శ్రీనివాసరావు అనే వ్యక్తికి రూపాయి కూడా లేకపోతే మేము మా నుండి ఇంత సంపాదించారని మీరు మీకు తెలుసు, అది విన్నాం కూడా.
విన్నాను విన్నాను.
సో అంటే జీరోగా వచ్చిన అతన్ని హీరోగా చూపించడం ఇప్పుడు మా మా మీద వ్యతిరేకం అన్నారు.
ఇప్పుడు వాణి తొంభై మూడు లుంగి షర్ట్తో వచ్చానన్నది కదా, నా వివాహం తొంభై నాలుగు తొంభై నాలుగులో వివాహం జరిగితే తొంభై ఒకటికి నాకు కాలేజీలు ఉన్నాయి.
తొంభై నాలుగు పెళ్ళి.
అప్పటికి నాకు ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరాలకే నేను కాలేజీ వ్యవస్థలు స్టార్ట్ చేశాను. ప్రైవేట్ జూనియర్ కాలేజ్ మూడు ఈ శ్రీకాకుళం జిల్లాలోనే పాతపట్నం, మెలియాపుట్టి, సారవకోట, పలాసలో ఒక ట్యూటోరియల్స్, అంటే ఆరు వందల యాభై మంది విద్యార్థులు.
అంటే కాలేజీలు మీరా, మీరు లెక్చరరా?
నా సొంతం నా సొంతం నో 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 అది ఎంక్వైరీ చేయండి, అది కూడా ఎంక్వైరీ చేయండి.
మరి ఒక లెక్చరర్ అని విన్నాం. అంటే మీరు జనరల్గా మీరు ఇంగ్లీష్ ఫ్యాకల్టీ అని విన్నాం, అవునా
శ్రీనివాస్కి ఎవరైనా ఎంఏ ఇంగ్లీష్
కాలేజ్ ఉంది
కదా?
లిటరేచర్ లా,
చెప్పారు.
యా.
ఈ మూడు కాలేజీలు ఆ పలాసలో ఉన్న ఆల్ఫా ట్యూటోరియల్ ఎవరిది, దీని మేనేజ్మెంట్ ఎవరు అని మీరు పాతపట్నం వెళ్ళి అడిగినా, మెలియాపుట్టి వెళ్ళి అడిగినా, సా సారవకోట వెళ్ళి అడిగినా ఇప్పుడు కూడా చెప్తారు ఈ కాలేజీలు ఎవరు అని. నేను చెప్తే అబద్ధం కింద ఉంటుంది కదా. నేను టీచర్, నా దగ్గర పనిచేసిన టీచర్సే ఆ విద్యా సంస్థలు వాళ్ళకి ఇచ్చేసాను, మీరే రన్ చేసుకుంటారు. తర్వాత నేను గ్రానైట్ ఫీల్డ్కి వచ్చాను తొంభై తొమ్మిదిలో. అప్పటి వరకు నేను తొంభై ఒకటి నుంచి రన్ చేసిన విద్యా సంస్థలు వాళ్ళకి ఇచ్చేస్తాను, వాళ్ళు రన్ చేసుకుంటున్నారు కూడా ఇప్పుడు కూడా.
ఓకే.
మా నాతో పనిచేసిన స్టాఫ్, నాతో పని నా దగ్గర చదివిన విద్యార్థులు చాలామంది ఉన్నారు.
ఎందుకు వదిలేసారు సార్? డబ్బులు ఎక్కువైపోయా?
లేదు లేదు బిజినెస్ మార్చాను.
ఓకే.
ఈ విద్యా సంస్థలను ఎలా కంటిన్యూ చేయటం వల్ల నాకు ఎందుకో పెద్దగా ఫీల్డ్ మార్చుదామని గ్రానైట్ ఫీల్డ్కి వెళ్ళాను. ఇది ఆల్ఫా జూనియర్ కాలేజ్ అని, ఇది మెళియాపుట్టిలో, ఇది ఇది ఒక కాలేజీ, తొంభై ఒకటికే పెట్టాను.
ఓకే.
అప్పుడు నేను నా స్టాఫ్.
తక్కువ టైం
ఇది ఎప్పుడండి? తొంభై ఒకటో సంవత్సరం అండి.
తొంభై ఒకటి, మరి తొంభై నాలుగులో
నా మ్యారేజ్ తొంభై నాలుగు అండి. అంటే తొంభై నాలుగు నేను లుంగి షర్ట్ ఎలాగుంటాను? తొంభై నాలుగులోనంటే ఎప్పుడో మా మామగారు రాఘవరావు, అదే వాణి తండ్రి, మూడు వందల యాభై బిల్లు ఉంటే లాడ్జీ కట్టాడంటే అప్పుడు నేను శనగలు తిన్నానంట. ఇలాంటి మాట్లాడి ఒకవేళ ఓకే అనుకుందామండి, పోనండి వాళ్ళ వెర్షన్కి వెళ్దాం, వాళ్ళ వల్ల నాకు రాజకీయం వచ్చేసింది. కృష్ణకుమార్ గారు అదే అంటారు, వాళ్ళ వల్ల రాజకీయం వచ్చేసింది. ఏ రాఘవరావు అని ఎమ్మెల్యేవో ఎంపీవో మంత్రి ఏమీ కాదు కదా, ఆఫ్టర్ ఆల్ ఒక ఎక్స్ఎంపీపీ. అలాంటి ఎక్స్ఎంపీపీలు నా చేతులతో నేను ఎంతోమందికి చేసి పెట్టేసినాను ఈ పాతిక సంవత్సరాల్లో. ఎక్స్ఎంపీపీగా మీ రాజకీయం నాకాలకు వస్తుంది. ఒకవేళ మీరు అనుకోండి వారసత్వం రాజకీయంగా ఇచ్చేస్తే వచ్చేస్తుందే, కష్టపడాలి. రాత్రనక పగలనక పాతిక సంవత్సరాల కష్టమే ఈ రోజు నా ఈ స్థితి. ఒకవేళ ఇచ్చేస్తే వచ్చేస్తుంది అనుకోవటం చాలా పొరపాటు. రజనీకాంత్ గారు ఒక సినిమాలో అంటారు, ఆ కష్టపడందే ఏది రాదు, వచ్చినా నిలబడదు అని. కాబట్టి బెండు తెగిపోద్ది, ఇది ఇచ్చేస్తే వచ్చేసింది కాదు. వాణి కుటుంబంలో పాతిక మంది ఉన్నారు.
పెద్ద పెద్ద ఆఫీసర్లు ఉన్నోళ్ళు వీళ్ళందరూ ఉన్నారు. ఏం వాళ్ళు రాజకీయాల్లో వచ్చి రాణించలేదు? వాణి కుటుంబంలో వంద కోట్లైన క్షణం తృణపాయంగా పెట్టగలిగినటువంటి మరిది ఉన్నాడు, ఏం రాలేదు? నాకే ఎందుకు వచ్చింది? నేను పెట్టలేను డబ్బులు, నాకు ఆస్తి కూడా లేదు. ఈ రోజుకి నాకు ఎందుకు వచ్చింది? ఒకటి ఇస్తే రాదండి, మన కష్టం మీద వస్తుందండి. కానీ వాళ్ళు ఏం చెప్పుకుంటారు, ఒకవేళ వాళ్ళు ఇచ్చుంటే రాఘవరావు పెద్ద జమీందారు అంటాడు కదా, ఆఫ్టర్ ఆల్ మూడు వందల యాభై. ఒకవేళ ఉన్నతమైన వాళ్ళు ఇలాంటి దిక్కుమాలు మాట్లాడతారా?
కానీ మీరు అందరూ ఒకటే ఫ్యామిలీ అంట కదా సార్?
అల్లుడి మీద కలుపు కలుపుకోవటానికి వచ్చామంటారు, ఒకటే కుటుంబం కలుపుకోవటానికి వచ్చామంటారు. కలుపుకోవటానికి వచ్చే వాళ్ళ భాష ఇదా? నీకు మూడు వందల యాభై బిల్లు కట్టాను తొంభై నాలుగులో, లేదు నువ్వు లుంగి షర్ట్తో వచ్చావు, ఇది కలుపుకునే విధానమా వాణి? విడగొట్టుకునే విధానమా? భర్తని కలుపుకోవాలనుకునేటప్పుడు రెండు వేల గత రెండేళ్ల క్రితమే నాకు టికెట్ ఇవ్వండి, లేకపోతే నేను ఊరేసుకుని చేస్తాను, ఈయనకి నాకు విడాకులు ఇచ్చేయండి అని అధిష్టానం దగ్గర ఒత్తిడి తెచ్చేవే. అలాగే రెండు వేల నాలుగులో కూడా, ఇది ఇరవై నాలుగు, రెండు వేల నాలుగులో కూడా రాజశేఖర రెడ్డి గారి ద్వారానే నేను ఈ జిల్లాకు పరిచయం అయ్యాను. దువ్వాడ శ్రీనివాస్ అని పరిచయం చేసింది రాజశేఖర రెడ్డి గారు, రాఘవరావు కాదు.
రాజశేఖర్
నేను చిన్నప్పుడు విద్యార్థిగా ఉండేటప్పుడే రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి వెళ్తుండేవాడిని. సార్ పాదయాత్రకు వచ్చేటప్పుడు నేను గ్రాండ్గా ఏర్పాట్లు చేశాను. నాకు హరిశ్చంద్రపురంలో టికెట్ ఇచ్చారు ఆయన, అప్పుడు పాత నియోజకవర్గం. ఇచ్చిన తర్వాత వాణి రాఘవరావు రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి నాకు ఈ టికెట్ ఇస్తారా లేదో మేము ఇండిపెండెంట్గా వేయాలని ఆయనకి చెప్పారు. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు నాకు బ్లాక్ బీఫామ్ ఇచ్చి, నీ ఇష్టం ఎవరి పేరు రాసుకుంటావో నాకు అనవసరం, నీ మామ నీకు వైఫ్ వచ్చారు, నీకు ఒకటే చెప్తున్నా, ఎలక్షన్ గురించి నీతోనే మాట్లాడతా, జాగ్రత్త అని చెప్పారు.
రాసుకో.
అప్పుడు నేను వాణి పేరు రాసా టికెట్ ఇచ్చాను. అది రెండు వేల నాలుగు, ఇది రెండు వేలు సేమ్ టు సేమ్.
రెండు వేల ఇరవై నాలుగు కూడా సేమ్ అదే అదే జరిగినట్టుంది సార్.
ఆనాడు తండ్రి ఈనాడు కుమారుడు జగన్మోహన్ రెడ్డి.
మీకు బాగా కలిసి వచ్చినట్టు రెండు వేల నాలుగు రెండు వేల ఇరవై నాలుగు
ఇరవై సంవత్సరాల నుంచి మా గొడవ నడుస్తుంది అనడానికి ఇది ఉదాహ ఉదాహరణ.
సేమ్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా సేమ్ మీకే టికెట్ అనుకుంటే మళ్ళీ వాణి గారు వచ్చి
అంటే మళ్ళీ ఇప్పుడు ఏమైంది, నేను వాణి ఎప్పుడైతే టికెట్ అడిగిందో సార్కి నేను రిక్వెస్ట్ చేసి వద్దన్నా ఇచ్చేద్దాం ఆమెకి టికెట్ అని మళ్ళీ వంద మెట్లు దిగి ఈ రోజు కూడా టికెట్ ఆమెకే అనౌన్స్ చేయించాను అధిష్టానం ద్వారా.
మళ్ళీ మూడు నెలల తర్వాత మీకు ఎలా వచ్చింది మళ్ళీ సార్?
అలాంటిది ఆమె టికెట్ వచ్చిన తర్వాత నిలబెట్టుకోలేని తనం. నేను పార్టీలో కనపడకూడదంట, నేను ఉండకూడదంట, నేను టెక్కల్లో ఉండకూడదంట, మీటింగ్స్కి నేను వెళ్ళకూడదంట. నేను వెళ్ళే మీటింగ్స్కి ఒక ఇన్ఛార్జ్గా ఒక అభ్యర్థిగా తను ముందే వెళ్ళిపోవటం, లేదా మైక్ నాకు ఇవ్వకుండా చేయటం, అవమానాలు చేసేది. మరి ఇంకెందుకు లేని నేను ఆగి వెనక నుండి పార్టీ కార్యక్రమం చేసేవాడిని. ఈ పరిస్థితుల్లో వీటన్నిటి వల్ల గ్రాఫ్ డౌన్ అయిపోయింది. మళ్ళీ నేనే పోటీ చేయవలసి వచ్చింది. సరే గెలిచాము ఓడాము పక్కన పెడితే మళ్ళీ నేనే పోటీ చేశాను. అంటే ఏంటంటే అండి, ఎన్ ఆవిడకి ఏంటంటే ఒక విచిత్రమైన కోణం, అధికారంలో నేను ఇప్పుడు బాగుంటే అది ఆమెకు కావాలి. పోరాటంలో ఒక్క రోజైనా కనిపించిందా? ఒక్క ఫోటో చూపించమనండి. ఉద్య పోరాటం అనేది నరకం, కష్టం, బాధ, ఎండనక వాననక ప్రజలతో తిరగాలి, ఉండాలి, అది పడదు. నాకు టికెట్ వచ్చి గెలుస్తూ ఉంటే మాత్రం కావాలి. అలాగే వ్యాపారాల్లో నేను నా వ్యాపారం ప్రారంభించినప్పుడు ఆమె అడగదు, వ్యాపారం ఉన్నత స్థాయికి వెళ్తే నా పేరు రాసే అంటారు. విచిత్రమైన కోణం. ఇలా అందరు లేడీస్ అనుకుంటే ఒక్క మగాడు కూడా బతకలేడు. దువ్వాడ శ్రీనివాస్ దౌర్భాగ్యమైన పరిస్థితి ఇది. అందుకే యాభై ఎనిమిదేళ్ల వయసులో కూడా ఈ పరిస్థితి దాపరించింది. మాధురి అనే అమ్మాయి హాయిగా ఇంట్లో ఉండాల్సింది, నాతో ఎందుకు ఆమెకి గొడవలు, ఇబ్బందులు, ఇవన్నీ తలకాయ నొప్పులు అవసరమా?
అదే కదా.
హాయిగా ఉండాల్సిన అమ్మాయి, ఆ అమ్మాయిని రాజకీయాల్లోకి లాగి మా కుటుంబమే నాశనం చేసాం.
ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్
ఒంటరి అయిపోయి రోడ్డు మీద ఉన్న పరిస్థితులు, అత్తవారికి కన్నవారికి దూరం అయిపోయిన పరిస్థితులు, ఏం చేయాలి చెప్పండి? మీ హిట్ ఛానల్ ద్వారా చెప్పండి. వాణికి ఆస్తులను రాసిచ్చేసాను. ఇద్దరు పిల్లల్ని గుండె మీద పెట్టి పెంచి పోషించి డాక్టర్లు చేశాను. ఒక పిల్లకి ఘనంగా పెళ్లి చేశాను. ఇంకో పాపను తనిఖీ చేయాలి. నా చాప్టర్ క్లోజ్. నా రాజకీయ జీవితం కూడా చాలా చూసేసాను మీరు అన్నట్టు. వాణి కూడా అన్నీ అయిపోయింది. టికెట్ కావాలంటే తెచ్చుకుంది, మాధురి పేరు పెట్టి బ్లాక్మెయిల్ చేసి స్కేప్ గూడ్ చేసి బలిపశువుని చేసి వాడుకుంది, అయిపోయింది. నేను వాడేసుకున్నాను. ఇప్పుడు ఈమె అనాథగా రోడ్డు మీద ఉంది, ఏం చేయాలా? ఓకే, నేను కుటుంబానికి అడ్జస్ట్ అయిపోయి ఉండాలా? ఈమెకి ఏదైనా పరిస్థితులు, ఈమె ఒంటరి అయిపోయి ఈమె జీవితం మా కుటుంబం వల్ల నాశనమైనందుకు వదిలేయాలా? ఇలా ఉండకూడదా? మరి రెండేళ్ళ నుంచి నాకే కదా, మాధురియే కదా నాకు భోజనం పెట్టింది. ఈ రెండేళ్ల నుంచి వాణి ఇంటికి తాళం వేసేసిన తర్వాత, టికెట్ వచ్చిన తర్వాత ఈ రెండేళ్ళు తనే నా క్యారేజ్ పంపింది, తనే నా వాహనాల ఏర్పాట్లు, తనే నా క్యాడర్ ఏర్పాట్లు, ఎలక్షన్ ఏర్పాట్లు అన్ని తనే దగ్గరుండి చూసింది. అలా చూసింది. వాణికి మాధురికి నాకు తిరుగుతున్నాం అన్నటువంటి విషయం టెక్కలి ప్రజలకు తెలుసు. మరి అచ్చెన్నాయుడు ఒక మాట కూడా చెప్పాడు కదా, ఈ రాష్ట్రంలో అత్యున్నత మెజారిటీ నాదే, డెబ్బై వేలు దాటి రాసుకోండి అన్నాడు అదే రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా. ఇప్పుడు ఆయన మెజారిటీ ఎంత అండి? ముప్పై వేలు చిల్లర.
ముప్పై వేలు.
ఏమండి, రాష్ట్రంలో అనామకులు అడ్రస్ లేని వాళ్ళు నామినేషన్ ఇస్తే అరవై డెబ్బై వేలు మెజారిటీలు వచ్చాయి ఈ వేవ్లో, కూటమి వేవ్లో మెజారిటీలు అలా వచ్చాయి. మరి రాష్ట్ర పార్టీ అధ్యక్షుడికి ఎందుకు నా మీద రాలేదు? ఈ జిల్లాలోనే చాలామందికి యాభై వేలు నలభై వేలు ఓట్లు వచ్చాయి మెజారిటీలు. మరి ఎందుకు అచ్చెన్నాయుడు ముప్పై వేలు ఉండిపోయాడు? మరి దువ్వాడ శ్రీనివాస్కి ఎందుకు డెబ్బై నాలుగు డెబ్బై మూడు వేలు ఓట్లు వచ్చాయి? ఈ చరిత్ర తెలుసు కదా. వాణి దుష్ప్రచారం చేసింది కదా, వాణి తెలుగుదేశానికి చేసింది కదా, వాణి అచ్చెన్నాయుడికి చేసింది.
సో పొ పొలిటికల్గా
ఇన్ని చేసినా మాకెందుకు ఇంత వేశారు? ప్రజల్లో మాకు గౌరవం ఉంది కాబట్టే. ఇన్ని తెలిసినా, రెండేళ్ల నుంచి ఈ విషయం తెలిసినా.
పొలిటికల్గా వెళ్ళారు కాబట్టి.